చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందుకి వెనక్కి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనక్కి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. ముందు సముద్రమున్నను వెనక శత్రువులున్నను, ముందు సముద్రమున్నను వెనక శత్రువులున్నను, సముద్రాన్ని ఏంటి సముద్రాన్ని ఏంటి సముద్రాన్ని తెరిచాడురా దేవుడు, శత్రువులను ఓడించేరా. సముద్రాన్ని తెరిచాడురా దేవుడు, శత్రువులను ఓడించేరా. దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. తిండి లేకపోయినా నూనె కతమైనను, తిండి లేకపోయినా నూనె కతమైనను, అద్భుతముగా ఆహా అద్భుతముగా ఆహా అద్భుతముగా రొట్టెలాయరా, ఆ రొట్టెలు తక్కువ ఎప్పుడు కాలేదురా. అద్భుతముగా రొట్టెలాయరా, ఆ రొట్టెలు తక్కువ ఎప్పుడు కాలేదురా. అరరే చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. సింహాల బోనిలో దానియేలు వేసిన, సింహాల బోనిలో దానియేలు వేసిన, సింహాల అమ్మోయ్ సింహాల బాబోయ్ సింహాల నోరు మూసేరా దేవుడు, రాజు సైతం షాక్ అయ్యేరా. సింహాల నోరు మూసేరా దేవుడు, రాజు సైతం షాక్ అయ్యేరా. అరరే దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా. వెనక్కి వెనక్కి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. ముందుకి వెనక్కి లెఫ్ట్కి రైట్కి దారి చూపిస్తాడురా. హల్లెలూయా. Thank you all.